నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం కమలాపురం గ్రామంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ఆధ్వర్యంలో 10 కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన 10,000 మెట్రిక్ టన్నుల గోదాముల నిర్మాణ పనులకు ఆదివారం భూమి పూజ చేశారు.
లేదు, సాక్పై అయిపోతుంది, నెట్టుకుంటాడు కదా. కొంచెం వెనక్కి జరుగు. ఏ పుల్లారెడ్డి వెనక్కి జరుగు. కొంచెం ఎస్సీఆర్ భయపడుతున్నాను. అయ్యారు లోపల అయ్యారు.
దగ్గరలో ఉండండి మీ అందరూ. సూరబండి నాగేశ్వరరావు పేర్లు పిలిచిన అందరూ తొందరగా రావాలి. పులుసు మహేష్, కనుమల కాలువ వీర బ్రహ్మచారి, కనుమల కాలువ ఆంధ్రవని, బల్లి సర్వయ్య, బల్లి సొక్కమ్మ, కండలు వేసుకున్న వాళ్ళందరూ బల్లి సుక్కమ్మ పైకెక్కమ్మ. కుమార్, బండారుపల్లి సమీన, కుక్కమూడి అచ్చాలు, కుక్కమూడి నాగమ్మ, కుక్కమూడి లక్ష్మయ్య, కుక్కమూడి స్వప్న,
తేడాకొచ్చిందంట. చేద్దాం.
బండారుపల్లి శాంత,
ఇది బాగానే వస్తుంది.
బండారుపల్లి శాంతకుమార్.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వేరేజింగ్ కార్పొరేషన్ ఎండి కుర్రా లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారిని.
మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. ఎందుకు నెట్టుకుంటా? నీవున్నదే, నువ్వే నన్ను నెడతాను. నీ పక్కకి వాళ్ళు నెట్టట్లే. మీరున్న 10 ఉన్నారు కదా.
ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి, వెనక జరిగి ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి. మీరు కూడా ఫ్రీగా నిల్చోండి బాబు, ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా నిల్చోండి, ఫ్రీగా వెళ్ళని వెళ్ళని వెళ్తాడు, పిలిచినప్పుడు వెళ్తాడు.
హలో, కమలాపురం గ్రామంలో 10,000 మెట్రిక్ టన్నుల గిడ్డంగుల సంస్థ గోధుమల శంకుస్థాపన మహోత్సవానికి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు, బహుజన శ్రేయభిలాషి, ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇంతసేపు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ఒక పాట పాడటానికి.
హల్ హల్
హల్.
కొంచెం జరుగు మురళి,
పల్లెల్లోన ప్రజాపాలన జాతర చూడమ్మా, జన జాతర చూడమ్మా, పల్లెల్లోన అరెరెరెరెరె.
కొంచెం వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి రండి.
హలో హలో హలో.
మురళి, పుల్లారెడ్డి ఇటు సైడ్ రా, నువ్వు ఫోటో గిట్రా, నువ్వు ఫోటోగ్రాఫర్లా కదా. ఇటు ఇటు సార్, కొబ్బరికాయ కొట్టండి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దూరం ఉండండి అంతే. ఫ్రీగా ఉంటే అందరికి ఫోటో వస్తుంది. అంతా ఫ్రీగా నిల్చోండి. మురళి అటు సార్ అనుకో చూడు. మీరందరూ ఒక step back, one step back, one step back ఫ్రీగా ఉండండి. ఒక స్టెప్, ఇంకా ఒక స్టెప్ బ్యాక్ అయితే వీళ్ళు లైన్.
గారిని మెమంటోతో సత్కరిస్తా ఉన్నారు.
అటు పోతే నష్టం ఏముంది, మీకే నష్టం అని చాలా తెలివిగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు, మేము అంతకంటే అమాయకులు కాదు. అదేం వృధా పోయేవి కాదు. మేము అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసుకున్న తర్వాత, ఆ ప్రాజెక్టులు కేటాయింపులన్నీ అయిపోయిన తర్వాత అదనంగా వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్ ఏదైనా ఉంటే పరివాహ ప్రాంతంలో ముందున్నటువంటి తెలంగాణకి ఆ ఫ్లడ్ వాటర్లో కూడా మేము వాటా తీసుకొని ఆ వాటా కూడా పూర్తి చేసుకున్న తర్వాత ప్రాజెక్టు కట్టుకున్న తర్వాత మిగిలే నీళ్లుంటే అప్పుడు మీరు ఏమన్నా ఆలోచన చేస్తే తప్ప మా వాటా కూడా కలుపుకొని ఈరోజే మేము ఫ్లడ్ వాటర్ మేము కట్టేసుకుంటాం కుదరదు, కుదరదు కాక కుదరదు. మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే పోలవరం పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని చాలా నష్టం చేశారు. విభజన చట్టం ప్రకారం ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాలు అమాయకులైనటువంటి గిరిజనులు ఉన్నారు. 2 లక్షల ఎకరాలు అక్కడ వాళ్ళు గిరిజనులు సాగు చేసుకుని బతుకుతూ ఉన్నారు. మీరు పోలవరం కడితే 7 మండలాలు మునిగిపోతే 2 లక్షల ఎకరాలు ముప్పు గురై వాళ్ళు నష్టపోతారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇచ్చేది లేదని చెప్పి ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా, ఇప్పుడు బీజేపీలో ఉన్న సుధాకర్ రెడ్డి గారు, బలరాం నాయక్ గారు, సోనియా గాంధీ గారిని యూపీఏ చైర్పర్సన్ కలిసి మరి పూర్తిగా మ్యాప్ ఆ ఏలుతున్న సమయంలో మీ రాజకీయ అవసరాల కోసం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్డినెన్స్ ఇష్యూ చేస్తే కూడా మీరు సైలెంట్గా ఉండి రాష్ట్రానికి నష్టపరిచారు. ఆర్డినెన్స్ ఇష్యూ చేసేటప్పుడు కూడా సభలో నేను శాసనసభ్యుడిగా మాట్లాడాను. 2 లక్షల ఎకరాలు ఇది, నువ్వు పైన ఒక సాకు చెప్తా ఉన్నావు, తుమ్మిడిహట్టి దగ్గర కడతా అంటే మహారాష్ట్ర వాళ్ళు 3000 ఎకరాలు మునిగిపోతుంది, వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి ఆ నుంచి కిందికి తీసుకొచ్చి కడతా అని చెప్తున్నావు నువ్వు. మరి మనం కింద 2 లక్షల ఎకరాలు వాళ్ళకి ఎట్లా ఇస్తాము? ఇది ఎట్లా న్యాయం అవుతుంది కేసీఆర్ గారు? మీరు అడగంది నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితులు ఒప్పుకునే క్వశ్చనే లేదని చెప్పి గీబెట్టి కాంగ్రెస్ నాయకత్వం అరిస్తే కూడా కేవలం నీ కుటుంబ అవసరాల కోసం, నీ రాజకీయ అవసరాల కోసం ఆ కేంద్ర ప్రభుత్వంతో నీకున్నటువంటి లాలూచితో ఆ రోజు ఈ 7 మండలాల్ని 2 లక్షల ఎకరాలు అమాయకులైనటువంటి గిరిజనుల్ని పోలవరంలో మునిగిపోయేటట్టు చేసిందే కాక ఇంకా బనకచర్లు కూడా కట్టుకోవటానికి నువ్వు పైన ప్రాజెక్టులు ఏమీ కట్టకపోవటం వల్ల ఇవాళ ఫ్లడ్ వాటర్ అని వాళ్ళు కట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఏ రకంగా చూసినట్టు గోదావరిలో కానీ ఇటు కృష్ణాలో కానీ పూర్తి స్థాయిలో తెలంగాణకి తెచ్చుకున్నది ఆ నీళ్ల కోసం అయితే ఆ నీళ్లు లేకుండా 10 సంవత్సరాలు సర్వనాశనం చేసి ఒక శాపంగా మీరు మారారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఇవాళ మీరు శాపగ్రస్తులుగా మీరు ఈరోజు తెలంగాణకి భారంగా మారితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ప్రయోజనాలు అర్థం చేసుకొని అటు గోదావరి నది పైన ఇటు కృష్ణానది పైన ప్రజల అవసరాల కోసం గట్టిగా నిటారుగా నిలబడైనా కొట్లాడటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒక్క చుక్క నీళ్ళను కూడా తెలంగాణ ప్రజలు పోకుండా రాకుండా అటు కింద పంపించే పరిస్థితి ఉత్పన్నం కానే కాదు. ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా ప్రజలకు వివరించాలని మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనం టేలెండ్లో ఉన్నాం, సాగర్ జలాలకి రెండో జోన్లో ఉన్న మనం టేలెండ్లో ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మనకి ఆ పైన శ్రీశైలం పైన జూరాలకి కింద ఆ రెండింటికి మధ్యలో ఉంచి పంప్ చేసి ఆ రాయలసీమ లిఫ్ట్ సంబంధించి కానీ మిగతా కార్యకలాపాలు కానీ మనం ఆపకపోతే భవిష్యత్ అంధాకారంగా మారిపోతుంది ఈ ప్రాంత వాసులకని నేను హెచ్చరించడం కోసమే ఈ విషయాలన్నీ కూలంకషంగా మీ అందరికీ నేను వివరించాను, గతంలో వివరించాను. ఇప్పుడు కూడా పాలకులుగా మేమంతా పోరాటం చేస్తాం. మీరు కూడా రేపొద్దున అవసరమైతే సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ, ముఖ్యంగా ఖమ్మం జిల్లా వాసులు. అటు గోదావరిలో కూడా 51 లక్షల కుటుంబాలకి 200 యూనిట్లు ఉచిత పవర్ ఇస్తా ఉన్నాం, కరెంటు ఇస్తా ఉన్నాం. కేవలం గృహజ్యోతి సంబంధించి ముదిగొండ మొత్తం మండలంలో ఉన్నటువంటి డొమెస్టిక్ 84% అంటే 100లో 84 ఇళ్ళు ఈ మండలంలో పూర్తిగా ఉచిత కరెంటు పొందుతూ ఉన్నారు. ఇది it's not a small number. అట్లాగే ఈ 95 లక్షల కుటుంబాలకి రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్డు అందుబాటులోకి వచ్చింది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అన్నప్పుడు ఉండమ్మా, ఇల్లు అన్నప్పుడు ఉండు నాన్న, ఇళ్ళ గురించి మనం అందరం ఈ ప్రభుత్వానికి మానవ ఆలోచన ఉంది కాబట్టి, దృక్పథం ఉంది కాబట్టి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళ పరిస్థితి ఏంటో తెలిసినటువంటి వాళ్ళం ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాం కాబట్టి ఇవాళ ఎంత ఖర్చు అయినా సరే 22,500 కోట్ల రూపాయలు ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల కోసం ఖర్చు పెడతా ఉన్నాం. 1 రూపాయి 2 రూపాయలు కాదు, 22,500 కోట్ల రూపాయలు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల లెక్క 4.5 లక్షల ఇళ్ళు మొదటి సంవత్సరం శాంక్షన్ చేశాం. ఎందుకు శాంక్షన్ చేయటమే కాదు, మీ అందరికి విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. ఏదో శాంక్షన్ చేసి వదిలేస్తున్నానంటే కాకుండా అధికారులతో మేమే ఒత్తిడి చేపిస్తున్నాం, తొందర తొందరగా తొందర తొందరగా తొందర తొందరగా కట్టండి, వారం వారం బిల్లు ఇస్తామని చెప్తా ఉన్నాం, వారం వారం బిల్లు ఇస్తామని చెప్తున్నాం, ఎవరిది ఆపేది లేదు, కట్టండి తొందరగా. ఎందుకంటే మాకు తెలుసు వాళ్ళ బాధ ఏంటో, వాళ్ళ ఆవేదన ఏంటో తెలుసు, ఇల్లు లేకపోతే ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటో తెలుసు. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేపడతా ఉన్నాం. పిల్లలంతా చదువుకోవటానికి Young India integrated residential school English medium పాఠశాలలు పెడతా ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్లే కాకుండా అన్ని వర్గాల పిల్లలు ఒకటే పాఠశాలలో చదువుకుంటే ఒక వసుదైక కుటుంబంలాగా ఈ సమాజం ఎదగాలని, కులాలకి మతాలకి అతీతంగా అందరూ ఒక కుటుంబంలాగా ఎదగాలనేటువంటి ఆలోచనతో ప్రపంచ స్థాయితో పోటీ పడే స్థాయిలో ఈరోజు ఒక్కొక్క స్కూల్కి 200 కోట్ల రూపాయలతో 25 ఎకరాల ప్రాంగణంలో ఇవాళ పాఠశాలలు శాంక్షన్ చేసి దాదాపు 104 స్కూల్ శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై ఉన్నటువంటి ప్రేమ, అభిమానం.
అందుకోసం ఇవాళ చేయగలుగుతున్న మహిళల కోసం మేము 20,000 కోట్లు వడ్డీ లేని రుణాలు ఇస్తాం, కోటి మంది మహిళలు కోటీసులు చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తే చాలా నవ్వారు. 20,000 కోట్లు ఇస్తారట. నేను చెప్తా ఉన్నాను, మీరు గట్టిగా ప్రకటన ఇవ్వండి, 100% మనం చేయగలం, ఎవడైనా నవ్వితే కూడా సమాధానం చెప్తామని చెప్పారు. మొదటి సంవత్సరం 20,000 కోట్లు కాదు, 21,000 కోట్లు దాటి వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. 5 సంవత్సరాల్లో మహిళలకి 1,00,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తాం. ఈ 5 సంవత్సరాల్లోనే మహిళలందరికీ 1,00,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తాం, వాళ్ళందరితో వ్యాపారం చేపిస్తాం. ఎవ్వరు నవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. నవ్వినటువంటి వాళ్ళకి పని ద్వారా సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఉద్యోగస్తుల కోసం, వృద్ధుల కోసం, మహిళల కోసం, యువత కోసం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగ సోదరుల కోసం రైతు భరోసా ఇవ్వరు అన్నారు. ఏం చేశాం? మీలాగా నెలల తరబడి చేయలే మేము. 9 రోజుల్లో 9,000 కోట్లు ఇస్తా అని చెప్పాం. లెక్క కట్టి 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు భరోసా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ అవకాశాలు ఈ పనులన్నీ చేయడానికి అవకాశం కల్పించినటువంటి మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజలకి, ఓటర్లకి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గోడౌన్ త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా ఇంకా భవిష్యత్తు.